వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. పూర్వాయాం స్త్రీ గృహం ప్రోక్తం ఆగ్నేవ్యాం మహానాశం శయనం దక్షిణాయాం స్యాత్ నైరుత్యాం ఆయుధాలయం భోజనం పశ్చిమాయాం స్యాత్ వాయవ్యాం ధాన్య సంచయం ఉత్తరే ద్రవ్య సంస్థానం ఏశాన్యాం దేవతాగృహం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒక గృహం గురించి చెప్పబడిన నాలుగు వాక్యాలు, రెండు శ్లోకాలు. వాక్యం ఒకటి, రెండు, మూడు, నాలుగు. శ్లోకం రూపంలో రెండు, ఈ రెండు లైన్లు, ఒకటి రెండు శ్లోకాలు, వర్సెస్ అనుకుందాం ఇంగ్లీష్లో. అయితే ఇక్కడ చూడండి, మనం ఈరోజు దేవతా గృహం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఏశాన్యాం దేవతా గృహం. vastu ప్రకారం గృహం ఏ విధంగా కట్టుకోవాలి ఒకవేళ మీకు స్థలం గినక ఉన్నట్లయితే. నిజంగా మనం vastu పాటించాము అని అనుకుంటే చాలా పెద్ద తప్పండి. ఎందుకోసం అంటే దాని గురించి శాస్త్రీయత గురించి ఒక ఎపిసోడ్ చేశాము, అది మీకు సమయం వచ్చినప్పుడు రిలీజ్ చేస్తాము. సో ఇదొక దీర్ఘచతురస్రాకారం అనుకుందాం. ఇది పైన తూర్పు తీసు ఉత్తరమే తీసుకుందాం, దక్షిణం, తూర్పు, పడమర. ఇప్పుడు అందరూ ఎక్కువగా ఈస్ట్ ఫేసింగ్ని నమ్ముతారు. ఇప్పుడు ఇది ఈశాన్యం, ఆగ్నేయం, నిరృతి, వాయువ్యం లేదా రోగ రాసేసుకున్నాం. విదిశలు కూడా చూడండి. ఏశాన్యాం దేవతాగృహం, ఈశాన్యంలో ఏముండాలి? దేవతా గృహం ఉండాలి. మరి మనం ఏం చేస్తున్నాం ఇటీవల కాలంలో? దేవతా గృహం తీసుకుపోయి సూర్యుని స్థానంలో కూర్చోబెడుతున్నాం, ఆదిత్యుని స్థానంలో కూర్చోబెడుతున్నాం. సో కిచెన్ అనేది ఎక్కడ ఉండాలి? ఇక్కడ ఉండాలి కిచెన్. చూద్దాం. ఇప్పుడు ఏశాన్యం దేవతా స్థానం అన్నాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పూర్వాయాం స్త్రీ గృహ ప్రోక్తం. ఇప్పుడు మీ ఇంటికి చుట్టాలు వచ్చారు అనుకుందాం. మీ ఇంటికి చుట్టాలు వచ్చారు, లేదా మీ ఇంటి పక్క వాళ్ళు ఎప్పుడు సహాయం కోరుతూ వస్తారు, లేదా పలకరించడానికి వస్తారు అనుకుందాం. పూర్వాయాం స్త్రీ గృహ ప్రోక్తం అంటే పూర్వాయాం అంటే తూర్పు దిశలో ఎవరైనా వస్తే కూర్చొని మాట్లాడడానికి కూర్చొని మాట్లాడడానికి స్థలం అనేది ఉండాలి. స్త్రీ గృహం.
ఎక్కడ? ఇదిగోండి, వీటిని ఏమంటారు తెలుసా? మన పాత ఇల్లులు చూసుకున్నట్లయితే గ్రామాల్లో ఎవరు వచ్చినా ఇది దారి ఉంటుంది. ఇక్కడ అందరూ కూర్చొని మాట్లాడడానికి ఇటు స్థలం ఉంటుంది, ఇటు స్థలం ఉంటుంది. ఇక్కడ అందరూ కూర్చొని మాట్లాడడానికి. అప్పుడు మనం ఇంట్లోకి ఇక్కడ నుంచి ఎంటర్ అవుతాం. ఇక్కడ కూడా ఒక డోర్ ఉంటుంది అన్నట్టు ఇలా. ఇది కిచెన్, ఇది కిచెన్, ఇది పూజ రూమ్, ఇది స్త్రీ గృహం. ఎవరైనా వస్తే కూర్చొని మాట్లాడడానికి, స్త్రీలైనా పురుషులైనా. సాధారణంగా స్త్రీల కోసమే కేటాయించడం జరిగింది అన్నట్టు. నెక్స్ట్ ఆగ్నేయాం మహానాశం అంటే కిచెన్. ఆగ్నేయ భాగంలో ఏముండాలి? కిచెన్ ఉండాలి. నెక్స్ట్ శయనం దక్షిణాయాం స్యాత్. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది దక్షిణ భాగం అనుకుందాం. చూస్తున్నారా? ఇలా రెండు డోర్లు ఉండేవి. ఇది దక్షిణ భాగం, ఇది దక్షిణ భాగం. దక్షి శయనం దక్షిణాయాం స్యాత్. శయనం అంటే పడుకోవడం. గృహ దంపతులు ఆ గృహానికి సంబంధించిన యజమాని ఎక్కడ పడుకోవాలి? దక్షిణ భాగంలో పడుకోవాలి, నైరుతిలో కాదు. ఇప్పట్లో చేస్తున్న తప్పులన్నీ నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ పెట్టుకొని మీద నైరుతి పైన వాటర్ ట్యాంకులు పెట్టుకొని ఇక్కడే బెడ్ జరుపుకొని పడుకుంటున్నారు. ఎక్కడికి వెళ్తున్నామో ఏమో, శాస్త్రం లేదు ఏం లేదు, ఆది మానవుడిలాగా జీవిస్తున్నాం చదువుకున్నా కూడా. ఇక్కడ చూడండి, శయనం దక్షిణాయాం. ఇక్కడ దక్షిణంలో ఇలా బెడ్ వేసుకొని దక్షిణంలో తల పెట్టుకొని ఇలా పడుకుంటాం అన్నట్టు. సో ఇక్కడ డోర్ అనేది రావచ్చు, లేదా కుటుంబ సభ్యుల్లో సభ్యులు ఎక్కువగా ఉన్నట్లయితే ఇంకొక రూమ్ కూడా రావచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఏమైంది? నైరుత్యాం ఆయుధాలయం. పూర్వకాలంలో వర్ణ వృత్తులు ఎక్కువగా ఉండేటివి, కుల వృత్తులు ఎక్కువగా ఉండేటివి. సో ఆ వృత్తి చేసేవారు ఆ యొక్క సామాన్లను ఎక్కడ పెట్టుకునేవారు, ఆ టూల్స్ని, ఆ పరికరాలను ఎక్కడ పెట్టుకునేవాళ్ళు? నైరుతిలో. అందుకే రూమ్ వేశాను, నైరుతిలో టూల్స్ పెట్టుకునేవారు. సో దీనికి ఇంకొక డౌట్ కూడా వస్తుంది, నైరుతిలో బరువులు పెట్టాలా? అయ్యా నేను దాని గురించి చెప్తాను, అది తప్పు, నేను చెప్తాను. భోజనం పశ్చిమాయాం స్యాత్. భోజనం ఎక్కడ చేయాలి? ఇక్కడ చేయాలి. ఇక్కడ భోజనం చేసుకోవచ్చు కూర్చొని, లేదా గృహం కరెక్ట్గా ఉన్నట్లయితే, గృహం కరెక్ట్గా మనం కట్టుకున్నట్లయితే మనం ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అన్నట్టు.
సో ఇలాంటి గృహాలు మీరు ఎప్పుడు కూడా చూసి ఉండరు అన్నట్టు, మీరు చూసి ఉండరు అన్నట్టు. సో దాదాపుగా ఇలాంటి గృహాలన్నీ కనుమరుగైపోయాయి, vastu ప్రకారం కట్టుకునే గృహాలు. సో ఇక్కడ చూద్దాం, ఇక్కడ మనకు స్పేస్ ఉంది చూసారా. సో మన కుటుంబ సభ్యులు ఎక్కువగా ఉన్నట్లయితే ఈ పశ్చిమ ద్వారాన్ని క్లోజ్ చేసి ఇక్కడ అందరూ కూర్చొని భోజనాలు పెట్టేవారు, ఇక్కడ కూర్చొని. లేదా ఏదైతే కుటుంబ సభ్యులు ఇద్దరు ముగ్గురు ఉన్నట్లయితే ఇక్కడే కిచెన్ పక్కనే, ఇక్కడే కిచెన్ పక్కన ఈ కిచెన్ ఎంట్రీ ఇది. సో ఇవి గోడలు కావు, ఇది ఒక లైన్ అనుకుందాం. సో ఇక్కడే కిచెన్ పక్కన ఇక్కడే కూర్చొని ఇక్కడ కూర్చొని తినేవారు, భోజనం చేసేవారు. నెక్స్ట్ అయిపోయిందా మనం. సో వాయవ్యాం ధాన్య సంచయం. కుటుంబం పెద్దగా ఉన్నట్లయితే ఈ ఏదైతే కుటుంబ సభ్యులకు భోజనానికి అవసరమయ్యే ముడి పదార్థాలు ఉంటాయో, ఏదైతే పప్పులు ధాన్యాలన్నీ ఇక్కడ చిన్న రూమ్ కట్టి ఇక్కడ స్టోర్ చేసేవారు. ఇక్కడ వాయవ్యం లేదా రోగ విదిశ అనుకోవచ్చు. ఉత్తరే ద్రవ్య సంస్థానం. ఇక్కడ చూడండి, ఇది ఉత్తర భాగం. ఉత్తరం అంటే దిశకి విదిశకి కొన్ని పదాలను కేటాయించడం జరిగింది. దిశకి ఎంత స్థానం ఇచ్చారో విదిశకు కూడా అంతే స్థానం ఇచ్చారు. సో దాన్ని నేను మీకు సపరేట్గా నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తాను. ఇక్కడ చూద్దాం. ఇప్పుడు డబ్బులు దాచుకోవడానికి డబ్బులు దాచుకోవడానికి ఒక ఏదైతే రూమ్ ఉందో ఇక్కడ ఉత్తర భాగం అంటే ఏమిటి, ఉత్తరం ఎన్ని భాగాలు వస్తుంది అనేది చెప్తాను. సో ఇక్కడ డబ్బులు దాచుకునేవారు అన్నట్టు ఉత్తర భాగంలో ఇక్కడ ఇలా గది ఉండి, నెక్స్ట్ ఇక్కడ డోర్ ఉంది పక్కన. ఈ భాగం అంతా ఖాళీయే, జస్ట్ ఇలా లైన్, ఈ భాగం అంతా ఖాళీయే. ఇప్పుడు ఇది అయిపోయింది. ఏశాన్యాం దేవతా గృహం, ఈశాన్య భాగంలో ఏముంది? దేవతా గృహం ఉంది. ఇప్పుడు ఇదంతా వదిలేసి, ఈ లైన్స్ అన్ని వదిలేస్తే ఈ భాగం మొత్తం ఇలా ఓపెన్ టు స్కై ఉండేది, ఓపెన్ టు స్కై ఉండేది. ఈ ఏదైతే పక్కన స్థలం ఉందో ఇదంతా నడవడానికి ఉంటుంది. ఇలా ఓ మూడు నుంచి ఓ నాలుగు ఫీట్లు ఇదంతా ఓపెన్ టు స్కై ఉంటుంది, ఇది నడవడానికి ఉంటుంది అన్నట్టు. సో ఇది vastu ప్రకారము. సార్ మళ్ళీ దీంట్లో శౌచాలయము, టాయిలెట్స్ రాలేవంటే పూర్వకాలంలో టాయిలెట్స్ని బయట వైపు వెళ్ళేవారు, లేదా పెద్దగా ఉన్న స్థలంలో బయట కట్టుకునేవారు. సో ఇప్పుడు దాన్ని మనం ఇంట్లో తెచ్చుకున్నాం అన్నట్టు. సో ఈ విధమైన గృహాన్ని శ్లోకం చెప్తుంది. ఇది vastu ప్రకారం పూజ గది ఎక్కడుండాలి? ఏశాన్యంలో ఉండాలి, ఈశాన్యంలో ఉండాలి. అయితే ఇప్పుడు ఈ రెండు శ్లోకాలు దేని ప్రకారం అని చెప్పాను? వేద గృహ లక్షణం.
ఈ రెండు శ్లోకాలు వేదంలో ఉన్నాయి. ఏ వేదంలో ఉన్నాయి? అథర్వణ వేదంలో ఉన్నాయి. సో వేదం ప్రకారం నెక్స్ట్ ఈ లైన్ మీకు చివరిలో చెప్తాను. ఈశాన్యే దేవతాగారం తత శాంతి గృహ భవేత్, శాంతి గృహం భవేత్. చూడండి, ఈశాన్యంలో దేవతా గృహం ఉండాలి. ఒకవేళ ఎవరికైనా ఇష్టం లేదు అన్నారనుకోండి, పెద్ద హాలుగా ఇక్కడ నుండి ఇక్కడ వరకు పెద్ద హాలుగా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు పెద్ద హాలుగా పెట్టుకోవాలి. డోర్ ఇక్కడ పెట్టుకోవాలి, వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చోవడానికి. దేవుణ్ణి పూజించడం ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అందరూ దేవుణ్ణి పూజించాలని అనుకోరు. ఒకరి యొక్క ఏదైతే రుచి, అభిరుచి, టేస్ట్ ఉంటుందో కొందరు దేవతల్ని దేవతల్ని ఆరాధించడం నమ్మరు, కొందరు నమ్ముతారు. సో ఇక్కడ మాత్రం ఖచ్చితంగా పూజ గది ఉండాలి. నమ్మని వారు పెద్ద హాల్గా పెట్టుకోవచ్చు. అంతేకాని దేవతా గృహాన్ని తీసుకెళ్ళి సూర్యుని స్థానంలో ఇక్కడ సెంటర్లో కట్టుకొని, ఇక్కడ టాయిలెట్స్ కట్టుకొని, ఇక్కడ రెండు బెడ్రూమ్లు కట్టుకొని, ఇక్కడ డోర్ పెట్టుకొని ఇస్తున్నారు. సో ఇలాంటి గృహాలు శాస్త్ర సమ్మతాలు కావు. కొందరు ఇటీవల కాలంలో దీన్ని ఏమని ప్రచారం చేస్తున్నారంటే, నేను చాలా ప్రాక్టికల్గా వంద రెండు వందల ఇల్లులు చూసినా ఇక్కడే ఉండాలి పూజ గది, డోర్ ఇక్కడ ఈశాన్యంలోనే ఉండాలి అని చెప్తున్నారు. ఇప్పుడు మనం చదువుకున్నామండి, మనం ఇటీవల కాలంలో బాగా చదువుకున్నాం. పూర్వకాలంలో ప్రవేశపెట్టబడిన పద్ధతులు గృహానికి సంబంధించినవి ఎందుకు మహర్షులు ఈ విధంగా ఇచ్చారు అని మనం చదువుకున్న చదువుతో దానిని మనం పరీక్ష చేసి పరీక్ష చేసి దాంట్లో ఏం మర్మం ఉంది, ఏం విషయం ఉంది అని మనకున్న చదువుతో దాన్ని ఇంకా ఎక్కువగా పరీక్షించి ప్రజలకి చెప్పాలి. అంతేగాని మనం ఇప్పుడు ఎక్కువగా చదువుకుంటున్నాం దాన్ని మూఢనమ్మకం చేసేసుకొని సొంత సిద్ధాంతాలకు, నేను చాలా ఇల్లు చూసినా అండి, నేను ఆ శాస్త్రం చదివినా, నేను ఈ శాస్త్రం చదివినా, చెప్పుకోవడం మాత్రం శాస్త్రాలు చదివినా అని చెప్పుకుంటారు. ఎట్లా అంటే ఎవరెన్ని చెప్పినా నమ్మకండి, నేను చెప్పిందే నమ్మండి. మీరు చెప్పింది నమ్మాలి అని అనుకుంటే అది మీరే వాడుకోవాలి, మీ సొంత సిద్ధాంతం మీరు వాడుకోవాలి, ప్రజలకు ఎందుకు చెప్తారు? సో శాస్త్ర ప్రకారము గృహ నిర్మాణానికి సంబంధించిన వాస్తు శాస్త్రాల ప్రకారం గృహం నిర్మించాలనుకునే కుటుంబాలు ఈ విధంగానే గృహాన్ని నిర్మించుకోవాలి. లేదా నాకు వాస్తు శాస్త్రం అవసరం లేదు, నేను ఎట్లన్నా కట్టుకుంటా అంటే మీకు ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు, చాలా సంతోషం. అంతేగాని శాస్త్ర ప్రకారం అని చెప్పి ఇటీవల భారతదేశంలో పుట్టిన వాస్తుశాస్త్రాలని మనం మనమే వ్యతిరేకించుకుంటున్నాం. వాటికి భారతీయ వాస్తుశాస్త్రాలని భారతీయులే వ్యతిరేకిస్తున్నారు, చెప్పే వాళ్ళే. అంటే మన కన్నుని మనమే పొడుచుకుంటున్నాం అన్నట్టు. ఆంగ్లేయుడు వచ్చి పొడుస్తలేడు, పక్కోడు వచ్చి పొడుస్తలేడు, అంటే పక్క దేశం వాడు వచ్చి పొడుస్తలేడు. విదేశీయులు ఎవరు కూడా మన శాస్త్రాల్ని విమర్శిస్తలేరు, మనకి మనమే విమర్శించుకుంటున్నాం. ఎందుకోసం అంటే డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తే, నేను ఒక రకంగా చెప్తే డబ్బులు వస్తాయి, ఇంకొక రకంగా వేరైనా చెప్తే డబ్బులు వస్తాయి. ఏంది అంటే నా దగ్గరికి రావాలి, నేను vastu చెప్తున్నా కదా నా దగ్గర రావాలి. ఇంకొక ఆయన ఏమంటాడు, నా దగ్గరికి రావాలి vastu చెప్తున్నా నేను. అంటే డబ్బు సంపాదన కోసం శాస్త్రాన్ని మార్చేస్తున్నారు.